నాణ్యత పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన కెమికల్ ఫ్యాక్టరీని సీజ్ చేసి మరణించిన వారికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు కృష్ణ పేర్కొన్నారు. మంగళవారం ఆర్జీటూ పరిధిలోని ర్యాలీ నిర్వహించి మాట్లాడారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో భవన కూలి ముప్పై ఏడు మంది కార్మికులు మరణించగా మరికొంతమంది కార్మికులు గాయాల పాలయ్యారు. దీనికంతటికీ అధికారుల నిర్లక్ష్యమే కారణమని తెలిపారు. అలాగే బాధితులను కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఆర్జీ టూ పరిధిలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వివరించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి మరణించిన కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని, వారిని ఆర్థికంగా ఆదుకోవాలని తెలిపారు.
సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చికాన్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో మందుల తయారు చేసేటువంటి కంపెనీ అది. ఆ కంపెనీలో హఠాత్తుగా ప్రమాదం జరిగి పదుల సంఖ్యలో కార్మికులు చనిపోయారు. మరి అలాంటి మృతులందరికీ కూడా మనం శ్రద్ధాంజలి ఘటించాలి. అదేవిధంగా మృతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకున్నారు. కానీ చికెన్ కంపెనీ కూడా ఖచ్చితంగా తన బాధ్యత వహిస్తూ కోటి రూపాయలు ఒక్కొక్క కార్మికుడికి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాజమాన్యం పైన హత్యానేరం కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టాలి. ఈ రకంగా ప్రమాదాలు జరుపుకుంటా పోతుంటే ఇదొక మానవ హననం. మందుల తయారీ పరిశ్రమలో నిత్యం ఏదో రకంగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. సరైనటువంటి ఇన్ఫె ఇన్స్పెక్షన్ లేకపోవడం, ఇన్స్పెక్టర్లు తనిఖీ చేయకపోవడం, సేఫ్టీ రూల్స్ను పాటించకపోవడం ఈ ప్రమాదానికి కారణం. ప్రమాదానికి బాధ్యులైనటువంటి వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఒక్కో కార్మికుడి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఈ నరేష్, బి అశోక్, జిల్లా నాయకులు I Rajesham, M Komaraiah, Kampelli Mallesham, E Lingaiah, S Nagaraju, K Rajeshwari, G Swamy, K Rayamallu, Reshwanth, Peddare Lakshmi, Rajitha, Chinnalakshmi, G Komaramma తదితరులు పాల్గొన్నారు.